హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే కోస్నపల్లి గ్రామంలోని గుట్టపైన స్వయంభూగా వెలిసిన శ్రీ కాలభైరవ స్వామి ఆలయం వద్దకు వెళ్తున్నాం. ఇప్పుడు మనకు కనిపిస్తున్న దారి జగిత్యాల జిల్లా కేంద్రం నుండి శిల్వకోడూరు మీదుగా 29 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎడమవైపున కనిపిస్తున్న దారి పెగడపల్లి మీదుగా 47 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రంగదామునిపల్లి కోస్నపల్లి గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళే మార్గంలో పచ్చని పంట పొలాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఈ ఆలయంలోని స్వామివారు స్వయంభూ దక్షిణ కాలభైరవ స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ స్వామివారిని దర్శించుకొని పూజలు చేయడం వలన గ్రహపీడలు, భయాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు మనం ఆలయానికి వెళ్తున్నాం.
మనకు కనిపిస్తున్న గ్రామం కోస్నపల్లి గ్రామం. ఈ గ్రామం నుండి ఆలయానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆలయానికి వెళ్ళడానికి ఇదే ప్రధాన మార్గం. అభిషేకం, కాలభైరవ హోమము నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ అనేకమైన సమస్యలు ఈ ఆలయంలో స్వామివారి అనుగ్రహం చేత తొలగించబడుతున్నాయి. ముఖ్యంగా మార్గశిర మాసంలో బహుళ అష్టమి కాలభైరవ స్వామి వారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజలు, హోమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం శ్రీ కాలభైరవ స్వామి వారి ఆలయం. స్వామివారి వద్దకు వెళ్దాం. శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించుకొని
జై కాలభైరవ, జై జై కాలభైరవ.
సాయి కృష్ణమాచార్యులు మాటల్లో విందాం.
శ్రీ కొస్నపల్లిలో కొలువు తీరి ఉన్నటువంటి శ్రీ మహిమ కలిగినటువంటి కాలభైరవమైనటువంటి స్వామివారికి ఈరోజు మార్గశిర బహుళ అష్టమి పర్వదినమున స్వామివారు జన్మదినము జరిగినటువంటి పర్వదినాన ఈరోజు మహాకాల భైరవాష్టమిగా మనం ఇక్కడ స్వామివారికి వేడుక జరుపుతూ ఉన్నాము. ఈ యొక్క క్షేత్రము లోపల ప్రతి ఆదివారము, ప్రతి మంగళవారము అష్టమి మరియు అమావాస్య పర్వదినముల యందు భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని అనేక విధములుగా కొలిచి వారి యొక్క అనేకమైనటువంటి బాధలను ఇక్కడ తీర్చుకుంటున్నారు. అలాగే స్వామివారు కూడా ఇక్కడ కోరినటువంటి వారికి కొంగు బంగారమై దినదినము కూడా వెలసిపోతూ ఉన్నారు. అలాగే ప్రతి అమావాస్యము, అష్టమి, అలాగే పర్వదినముల యందున స్వామివారికి పంచామృత అభిషేకము, అలాగే కాలభైరవ స్వామి యొక్క యాగము జరపబడుతుంది. కావున రాను రాను ఈ యొక్క క్షేత్రంలో భక్తులు విశేషంగా వస్తూ ఉన్నారు. ఈ యొక్క క్షేత్రానికి దారి అనేది అనుకూలంగా లేనందువల్ల ఆ యొక్క దారి సమస్యలు కూడా పెద్దల యొక్క దృష్టికి తీసుకువెళ్ళాలని ఆశిస్తూ కాలభైరవ స్వామి దేవాలయము, కొస్నపల్లి గ్రామము, రంగదామునిపల్లి మండలము, గొల్లపల్లి, జిల్లా జగిత్యాల. జై కాలభైరవ, జై జై కాలభైరవ.
అయితే ఇదంతా జంగల్ ఉండే మొత్తం ఫస్ట్లో. అప్పుడు మేము పసిపిల్లలు అప్పుడు ఆ టైంలో ఈ మొత్తం అప్పుడు పశువు బాగుండేది. అప్పుడు మా ఈ రంగపల్లి వస్తున్నప్పుడు అప్పుడు ఆ టైంలో ఎవ్వరు శాతం వాళ్ళు పశువు కింది కొరక కొట్టి మళ్ళీ పెట్టుకున్నాం. మళ్ళీ ఈ దేవుడు బయటపడ్డాడు, ఏ దేవుడు ఏ దేవుడు అని చెప్పని మేమందరం పరిచయం అయినాం. అంటే జగ్గుమల్లన్న అని చెప్పి జగ్గు అవుతుంది, జగ్గుమల్లన్న అని చెప్పి అప్పుడు ఆ టైంలో మేము అప్పుడు ప్రసాదం వండి పెట్టినాం. అంటే అప్పుడు మేము ప్రసాదం వండి పెట్టేమైనా కానీ 31 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఈ టైం వరకు. అంటే ఈ దేవుడికి ఇప్పుడు అష్టమి కానీ అమావాస్య కానీ ఈరోజు ఈయన పూజలు జరుగును బాగా. కానీ ఈయనకు ఇష్టం ఏది పుష్పదీపం కానీ ఫస్ట్ వచ్చినప్పుడు ఐదు కొబ్బరికాయలు కొట్టుడు, నూనె, మందార పువ్వులు, ఈయనకు పువ్వులు పండ్లు ఈయనకు ఇష్టం. ఏది మినప వడలు, తమ్మల పాకులు, నిమ్మకాయలు, నూనె ఈయనకు ఇష్టం. ఇది మళ్ళీ ఒకటి అష్టమి అమావాస్యనే ఈయనకు బాగా ఇష్టం ప్రకారం. కాకపోతే ఆదివారం మంగళవారం అయ్యగారు వస్తారు కాబట్టి ఆదివారం మంగళవారం అష్టమి అమావాస్య వస్తాడు, పబ్లిక్ కూడా వస్తున్నారు. కాకపోతే మేము ప్రతిరోజు రోజు పొద్దున 4:30 ఇక్కడ ఉండి నేను దేవుని సేవ చేసి నేను దేవునికి బొట్టు పెట్టు, దీపాలు ముట్టించుడు, ఇవి రెడీ చేసి పెట్టి పెడుతుంటే అంటే ప్రతిరోజు 7 వరకు నేను ఫైనల్ చేస్తుంది. అంటే ప్రతిరోజు నేను సేవ చేసుడు మాత్రం పక్కా. ఇది అనుకున్న దేవుడు. కాకపోతే ఇదే మళ్ళా పవర్ఫుల్, ఏది అనుకుంటారో ఏది మొక్కుంటారో అనుకున్న ప్రకారం ఈ దేవుడు చేయవచ్చు. ఈ దేవుడి కాడికి వచ్చి నేను ఇట్లా మొక్కుకున్నా ఇది కాలేదు అనే భక్తులు మాత్రం ఇదివరకు అనలేదు. కానీ ప్రతి ఒక్క భక్తులు మాత్రం నేను అనుకున్నట్టు అందరికీ అనుకున్నట్టు పబ్లిక్ వస్తున్నారు. ఇప్పటికీ జనానికి ఏర్పడుతుంది.
పంచముఖ శివలింగం దర్శనమిస్తుంది.